మా శ్రీ సచ్చిదానంద నర్సరీ, నాన్నగారి పేరు పుల్లా చంటి గారు, నా పేరు పుల్లా పెద్ద సత్యనారాయణ. నూతన సంవత్సర అందరికి ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం అనేక కూర్పులతో ఈ మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. 20 మంది వర్కర్స్ 4 రోజుల పాటు శ్రమించి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆల్తనంతర గోల్డ్, ఆల్తనంతర గ్రీను, ఆల్తనంతర రెడ్, అమరాంతస్ మినీ, వింకా రోజెస్, కొలియాస్, కోప్రస్ గోల్డ్ మొక్కలు పెట్టడం జరిగింది. అలాగే ఈ మొక్కల్ని ఇలాగా నూతన సంవత్సర శుభాకాంక్షలకి అనేక రకాల మొక్కల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ మా నర్సరీని అందరూ కూడా సందర్శించవలసిందిగా కోరుచున్నాము. ఎందుచేతనంటే ఇందులో మన సజ్జ నర్సరీలో indoor plants, outdoor plants, bonsai plants, అనేక రకరకాల మొక్కలు, కొత్త వినూత్నమైన మొక్కలు, కొత్త రకాల మొక్కలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఆనందంగా చూస్తారని చెప్పేసి అనేసి ప్రేక్షకులందరినీ కోరడం జరుగుతుంది.